Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ సిక్స్టీ ఫైవ్. ఈ సీరియల్ నిన్న అప్డేట్ ఇవ్వలేదండి. మొన్న మైక్ కొత్తది తీసుకున్నాను, అయినా అది కూడా ప్రాబ్లం చేస్తుంది. ఈ మైక్ గురించి నాకు ఎలాంటి నాలెడ్జ్ లేదు కాబట్టి కొంచెం మంచి మైక్ తీసుకునే వరకు అప్పుడప్పుడు ప్రాబ్లం అయితే కొంచెం అర్థం చేసుకోండి. నాకు రెగ్యులర్ ఇవ్వాలనే ఉంది, ఇలా డీల్ చేయడం నాకు అసలు నచ్చలేదు. కానీ నేను అనుకుని చేస్తున్న ప్రాబ్లం కాదు ఇది, కాబట్టి అర్థం చేసుకుంటారనుకుంటూ ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెనక సీట్ డిక్కీ ఓపెన్ చేసి రెండు మూడు సంచులు బయటికి తీస్తున్నారు. అవి డబ్బు సంచులు అంటూ చూపించాడు శైలేష్కి. అదేంటి అంత డబ్బు ఎక్కడిది వాళ్ళకి అని అడిగాడు అతన్ని శైలేష్. వాడేమైనా జాబ్ చేస్తున్నాడా? చేసేవన్నీ అక్రమాలు, కిడ్నాప్లు, దొంగతనాలు, బెదిరింపులు, దౌర్జన్యం. వాటి నుంచి తెచ్చిన డబ్బు అది. సంచులకు సంచులు వస్తుంది. వాడొక నార్మల్ పర్సన్ని కిడ్నాప్ అంటేనే దాదాపు ముప్పై లక్షలు తీసుకుంటాడు. ఇక డబ్బున్న వాళ్ళ పిల్లల్ని చేయాలి అంటే దానికి రెట్టింపు, అంటే అరవై లక్షలు. డెబ్బై లక్షలు కిడ్నాప్కి, ఒక మనిషిని ఎలాంటి కేసు లేకుండా లేపేయడానికి ఎనభై లక్షలు. రోడ్డు పైన మెడ తీస్తే మరొక రేటు, కాలు చెయ్యి తీస్తే ఒక రేటు, ఒక యాక్సిడెంట్లా క్రియేట్ చేసి లేపాలి అంటే ఒక రేటు. ఇలా ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరికి ప్యాకేజీ ఉంటుంది అంటూ అన్ని విడమర్చి చెప్తున్నాడు. లోపలికి వెళ్తారు ఇద్దరు. ఎనిమిది మంది క్యూలో ఉన్నారు దాదాని కలవడానికి. కొత్తగా వచ్చిన వాళ్ళకి వెయిటింగ్ రూమ్ వేరే, తరచుగా వచ్చే వాళ్ళకి వెయిటింగ్ రూమ్ వేరే. వీళ్ళ నంబర్ ఎప్పుడో మధ్యాహ్నం రెండు నలభై మూడు నిమిషాలకు వచ్చింది. వాళ్ళందరి దగ్గర కత్తులు, కట్టార్లు, రివాల్వర్లు చూస్తూ శైలేష్ కొంచెం భయపడ్డాడు. మళ్ళీ వెంటనే ధైర్యం తెచ్చుకున్నాడు. ఇలాంటి వాడే తనకు కావాలి, అప్పుడే తను అనుకున్నది సాధించగలడు అనుకుంటూ కాస్త ధైర్యం చేసుకుని ముందుకు నడిచాడు శైలేష్. జగ్గు దాదా అంటే ఎంతో ఊహించుకున్నాడు, కానీ అతను చాలా నార్మల్గానే కనిపించాడు. హైటు మాత్రం ఎక్కువ ఉన్నాడు. చూడడానికి నలుపు రంగు డ్రెస్, సింపుల్గా ఉన్నాడు. సినిమాల్లో అనుకున్నట్లు బుర్ర మీసాలు, చెంపపై కాటు, చేతిలో కత్తి అలాంటివేమీ లేవు. వెళ్ళగానే కూర్చోమని చెప్పి కాఫీ టీ అంటూ ఆఫర్ చేశాడు.
అదేమీ వద్దు అనగానే డైరెక్ట్గా పాయింట్లోకి రమ్మన్నాడు. అరగంట తర్వాత స్టోరీ విన్న జగ్గుదాదా మొత్తానికి సబ్జెక్ట్ నీకు కావాలి, సబ్జెక్టుని అప్పగించిన తర్వాత రిస్క్ మొత్తం నీదే కదా అన్నాడు. అయ్యో అలా చేతులు ఎత్తేయకండి, అంటే నేను ఇంకేమీ అనుకోలేదు, జస్ట్ కిడ్నాప్ వరకే అనుకున్నాను అన్నాడు శైలేష్. మరి మీకు ఒక క్లారిటీ లేకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చారు? మీ డబ్బు వేస్ట్ చేసుకుందామనా, నా టైం వేస్ట్ చేద్దామనా అని అడిగాడు. అయ్యో అలా కాదు, జస్ట్ మీతో ఒకసారి మాట్లాడదామని, మీ కెపాసిటీ ఏంటో తెలియక వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక అన్నాడు శైలేష్. హా ఇక్కడికి వచ్చాక తప్పు చేశాను అనుకుంటున్నారా అడిగాడు జగ్గుదాదా. కాదు, మీరే దీనికి కరెక్ట్గా సరిపోతారని అనుకుంటున్నాను, కానీ నాకు కొంచెం టైం ఇస్తే అన్నాడు. ఇది మరీ బాగుంది, అవసరం మీది, టైం కూడా మీరే తీసుకోవాలి, నేను ఇచ్చేది ఏంటి? నాకు ఇవ్వాల్సింది ఇస్తే సరిపోతుంది. మీకు క్లారిటీ లేదు కదా, ముందు ఒక ప్లాన్ క్లారిటీగా వేయడం నేర్చుకోండి, ఆ తర్వాత నన్ను కలవండి. వెళ్లే ముందు నన్ను కలవడానికి ఫీజ్ థర్టీ థౌజండ్ నా మేనేజర్కి ఇచ్చి వెళ్ళు, ఏది చేసినా ఒక క్లారిటీతో చేస్తాడు ఈ జగ్గు అంటూ వార్నింగ్ ఇచ్చాడు జగ్గు దాదా. అప్పుడు అనిపించింది శైలేష్కి అతను ఒక రౌడీలాగా. వెంటనే శైలేష్ పక్కన ఉన్న వ్యక్తి శైలేష్ని పట్టుకొని లాక్కుపోతాడు. అలాగే సార్ అలాగే అంటూ మేనేజర్కి థర్టీ థౌజండ్ ఇచ్చి మరో మూడు రోజుల తర్వాత వస్తానని అపాయింట్మెంట్ లాంటిది ఒక పేపర్ తీసుకొని బయటికి నడిచాడు. ఎందుకలా తీసుకొచ్చావు, కాసేపు మాట్లాడేవాణ్ణి కదా అడుగుతాడు శైలేష్. ఏం మాట్లాడతారండి, ఆయన చెప్పాడు కదా ఒక క్లారిటీతో రావాలి అని, పరిచయం చేశాను, ఇక మీరు మీరు చూసుకోండి, ఏదైనా అవసరమైతే నన్ను పిలవండి అంటూ మళ్ళీ ఎప్పుడు కలిసేది పేపర్ శైలేష్ చేతిలో పెట్టి ఉంటానండి అంటూ వెళ్ళిపోయాడు అతను. మంచి రౌడీ దొరికాడు, ఇక నెక్స్ట్ నా ప్లాన్ వర్కౌట్ చేయడమే అంతే. ఇక రెడీగా ఉండు ప్రాప్తి, ఏడవడానికి ఇంకా నాతో గడపడానికి. ఇక త్వరలోనే వస్తున్నావు నువ్వు నా దగ్గరికి, ఎంతో దూరంలో లేవు నువ్వు నాకు అనుకుంటూ వికృతంగా నవ్వుతాడు శైలేష్. ఆ రోజు నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయడానికి ప్రాప్తి కిచెన్లోకి వెళ్ళగానే ఆల్రెడీ అక్కడ విజయ లైలా ఉంటారు. ఈ రోజు నుంచి నువ్వు వంట చేయనవసరం లేదు, వంట విషయాలన్నీ నేను చూసుకుంటాను అంటుంది లైలా.
ఎందుకు కొత్తగా కుక్కుగా అపాయింట్ అయ్యావా అడుగుతుంది ప్రాప్తి. విజయ కోపంగా చూస్తూ, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడొద్దు. నాకు తెలియకుండా నువ్వు నా కొడుకుని ఎలా పెళ్లి చేసుకున్నావో నా కొడుకు కూడా ఈ అమ్మాయిని అలాగే పెళ్లి చేసుకున్నాడు. ఈ ఇంటికి నువ్వు ఎలా కోడలివో న్యాయంగా చూస్తే ఆ అమ్మాయి కూడా కోడలే. కాబట్టి ఇద్దరికీ సమానమైన స్థానం ఉంది నా దృష్టిలో. అందరి వైపు నుంచి ఆలోచించాలి కదా. లేదు అంటే ఇద్దరూ వెళ్ళిపోండి నా ఇంటి నుంచి, నేను అనుకున్నట్లుగా నా కొడుకుకి పెళ్లి చేస్తాను అని విజయ అనగానే, లేదండి మీరు ఎలా చెప్తే అలా వింటాను, మీరేం చెప్పినా అలాగే చేస్తాను, నేను మాత్రం అగస్త్యని వదిలిపోను అంటూ ఓవర్ యాక్షన్ చేస్తుంది లైలా. మరి నీ సంగతేంటి అని ప్రాప్తి వైపు చూస్తూ గర్వంగా అడుగుతుంది విజయ. నాకు ఈ అమ్మాయిలాగే మీ వైపు భయంగా చూస్తూ ఇలాగే ఓవర్ యాక్షన్ చేయాలని ఉంది, కానీ నాకు యాక్షన్ రాదు. నేను ఈ ఇంటిని వదిలి వెళ్ళినా ఆయన నన్ను వదలడు. కాబట్టి నేను ఇక ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తి లేదు. ఈ ఇంటి కోడలు అవ్వడం అంటే కేవలం ఈ ఇంట్లో స్థానం సంపాదించడమే కాదు, ఆయన మనసులో స్థానం దక్కించుకోవడం కూడా అంటూ బయటికి వెళ్ళిపోతుంది ప్రాప్తి. ఎంత పొగరు దీనికి అని మలమల మసిలిపోతుంది విజయ. సేమ్ టైం మొదటిసారి ప్రాప్తి పైన జలసీ ప్లేస్లో పగగా కూడా మారిపోయింది లైలాకి. ఇన్నాళ్ళు ఇంట్లో స్థానం సంపాదించాలి అనుకున్నాను, కానీ నీ స్థానాన్ని కింద పడేస్తే కానీ ఆయన మనసులో నాకు నా స్థానం దొరకదు అని కసిగా అనుకుని నెక్స్ట్ ఏం చేయాలో ప్లాన్ చేస్తుంది లైలా. రోజు సాయంత్రం పాప కార్టూన్ చూస్తూ కూర్చుంటుంది. విజయ వచ్చి నేను సీరియల్ చూడాలి అంటుంది రిమోట్ పట్టుకున్న పాపతో. నేను కార్టూన్ చూడాలి అంటుంది సనా. నువ్వు వెళ్ళి మీ రూమ్లో చూసుకో, నేను మాత్రం సీరియల్ చూస్తా అంటూ చేతిలోని రిమోట్ లాక్కుంది విజయ. మీరు మీ రూమ్లో చూసుకోవచ్చు కదా అని సనా అనగానే అప్పుడే అక్కడికి వచ్చిన ప్రాప్తి ఆ మాట విని, సనా ఏంటి పెద్దవాళ్లతో మాట్లాడే పద్ధతి ఇదేనా, సారీ చెప్పు నానమ్మకు అంటుంది. ప్రాప్తికి భయపడిన సనా సారీ నానమ్మ అంటుంది. విజయ అది చూసి మూతి ముప్పై తిప్పుళ్ళు తిప్పుకుని టీవీ చూస్తుంది. ఈమెకి ఇలాగే చెప్తే అర్థమవుతుందేమో అని తన ఎదురుగా వెళ్ళి మూతి మూడు సార్లు అటు ఇటు సాగదీసి తిప్పి సారీ నానమ్మ అంటుంది మరొకసారి. సనాకి మూతి తిప్పడం రాదు విజయలాగా, కానీ విజయ పట్టించుకోలేదు. ఇక వెంటనే ప్రాప్తి దగ్గరికి పరిగెత్తి, మామీ నేను ఎన్నిసార్లు సారీ చెప్పినా నానమ్మ ఎక్స్క్యూజ్ చెయ్యట్లేదు అంటుంది క్యూట్గా. ఎక్స్క్యూజ్ చెయ్యట్లేదు అని.
మరి తప్పు చేశావు కదా, అందుకే నానమ్మకి కోపం వచ్చింది. పెద్దవాళ్ళు అంటే గాడ్తో సమానం, వాళ్ళకి కోపం తెప్పించకూడదు. నానమ్మ తనని ఎక్స్క్యూజ్ చేయాలంటే ఏం చేయాలో ప్రాప్తి చెప్తుంది. తను సరే నాకేం నీ పైన కోపం లేదు అని అంటుందో అప్పుడే ఆపేయాలి. అప్పటికు ఇలాగే చేస్తూ ఉండాలి, అర్థమైందా అంటుంది ప్రాప్తి. సరే అని బుద్ధిగా తల ఊపుతుంది సన. ఓకే అంటూ పాపకి ఫుడ్ తీసుకొని గార్డెన్లోకి వెళ్తుంది తినిపించడానికి ప్రాప్తి. పాప సైకిల్తో ఆడుకుంటూ ఉంటే తనకి ముద్దలు పెడుతుంది ప్రాప్తి. హలో అంటూ వెనక నుంచి వినిపిస్తుంది. తిరిగి చూస్తే జాన్. హాయ్ అంటుంది ప్రాప్తి. తప్పదు కదా తిరిగి విష్ చేయడం అనుకుంటూ. హాయ్ స్వీట్ హార్ట్, ఏం చేస్తున్నావు అంటే డిన్నర్ చేస్తున్నాను అంకుల్ అంటుంది సనా. ఓకే నేను పట్టుకున్న సైకిల్ అంటూ పాప సైకిల్ తిప్పుతూ ఉంటాడు. Green colour fabric full kurti, దానిపైన white colour legging, same colour chunni, hair open పెట్టి ప్రాప్తి సింపుల్గా అందంగా కనిపిస్తుంది. పాప సైకిల్ పట్టుకున్నట్టే పట్టుకొని తననే చూస్తూ ఉంటాడు. ఆమెకి మ్యాచింగ్ కాని లావుపాటి కాళ్ళ పట్టీలు పెట్టుకోవడంతో ఆమె ఎటు తిరిగినా గల్లు గల్లుమని శబ్దం వింటుంటే జాన్ గుండె జల్లు జల్లుమంటుంది. ఏ మాట కామాట చెప్పుకోవాలి, మిమ్మల్ని చూస్తే నిండుదనం ఉట్టి పడుతుందండి అంటాడు జాన్. వెంటనే తన చున్నీని కవర్ చేసుకుని నిండుగా ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా అని అడుగుతుంది ప్రాప్తి. అది కాదండి, నాకు తెలుగులో కొంచెం వీక్, సారీ సారీ, అది తెలుగుదనం అనబోయి ఏదో అన్నాను. మిమ్మల్ని చూస్తే తెలుగుదనం ఉట్టి పడుతుంది ఇది అనబోయాను. ఇందాక నేను అన్న దాంట్లో ఏదైనా తప్పుడు మీనింగ్ ఉందా? మళ్ళీ డౌట్ వ్యక్తం చేశాడు జాన్. మీరు మాట్లాడే మాటలే కాదు, చూసే చూపుల్లో కూడా తేడానే. ఏదో మా ఆయన ఫ్రెండ్ అని ఊరుకుంటున్నా, లేకపోతే నేనేంటో చెప్పేదాన్ని అని కోపంగా అంటుంది ప్రాప్తి. అబ్బా ఎందుకండి అంత కోపం, తెలుగులో వీక్ అని చెప్పాను కదా, అయినా మాలాంటి వాళ్ళ మీద కనికరం చూపించరు మీరు అంటాడు దీనంగా. మీలాంటి వాళ్ళపై కనికరం చూపిస్తే మాలాంటి వాళ్ళు కళ్ళకి కనిపించకుండా పోతారు అంటుంది ప్రాప్తి. అంతే అంటారా? కొంపతీసి మిమ్మల్ని కిడ్నాప్ చేస్తానని అనుకుంటున్నారా? నాకు అలాంటి ఆలోచన లేదండి అంటాడు జాన్.
అప్పుడే పనావిడ వచ్చి, సార్ మీ సిస్టర్ కిచెన్లో కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్తుంది కంగారుగా. వెంటనే జాన్ పరిగెత్తాడు లోపలికి. అలాగే అలాగే ప్రాప్తి కూడా. వాళ్ళు వెళ్ళేసరికి కింద పడిపోయింది లైలా. విజయ భయపడుతూ పడింది. ఏం జరిగింది, ఏం జరిగింది లైలా, ఏమైందిరా అంటూ కంగారుగా చెంపలపై తడతాడు ఆమెను లేవదీసి. తెలియట్లేదు బాబు, ఉన్న పలంగా తల పట్టుకొని పడిపోయింది అంటుంది భయంతో విజయ. ఎంత పిలిచినా లైలాలో కదలిక ఉండదు. వెంటనే జాన్ తనని లిఫ్ట్ చేస్తాడు. ప్రాప్తి ఇక్కడ రూమ్లోకి తీసుకురండి జాన్ అనగానే తీసుకెళ్లి లైలాని బెడ్పై పడుకోబెడతాడు. బాగా కంగారు పడిపోయిన జాన్ వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తూ ఉంటే పని వాళ్ళు తన కాళ్ళు చేతులు మర్దనా చేస్తుంటారు. ప్రాప్తి చల్లటి వాటర్ తీసుకొచ్చి లైలా ఫేస్ పై చల్లుతుంది. అప్పుడే కాస్త కదలిక వస్తుంది లైలాలో. జాన్ గారు మీ సిస్టర్ కదులుతుంది అంటుంది ప్రాప్తి. అప్పుడే విజయ కాస్త భయం తగ్గుతుంది. ఏమైంది ఈ అమ్మాయికి అడుగుతుంది భయంగా చూస్తూ. డాక్టర్ రావడం, చెక్ చేసి ఇంజెక్షన్ చేయడం జరిగిపోయింది. అరగంట తర్వాత అవుట్ హౌస్లో అసలు ఏంటి ప్రాబ్లం అంటూ కాఫీ కప్పు చేతికి ఇచ్చింది ప్రాప్తి జాన్కి. రూమ్లో పడుకున్న లైలాను చూస్తూ, చాలా తక్కువ మందికి వచ్చే డిసీజ్, జనుపరమైనది. చిన్నప్పుడు అయితే ట్రీట్మెంట్ అయ్యేదంట, కానీ చాలా లేట్గా తెలిసింది. అది తనకి సెవెంటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు. అప్పటికే లవ్లో ఉంది. ట్యూషన్కి వెళ్ళే టైంలో ఒక అబ్బాయిని లవ్ చేసింది లైలా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.